నమస్తే అండి, welcome to Modern Poet Madhuri's Kitchen. Lunch బాక్స్కి అస్సలు కంగారు పడకుండా కుక్కర్లో ఇలా టేస్టీగా బిర్యానీ వితిన్ 20 మినిట్స్లో మనం బిర్యానీ రెడీ చేసేయచ్చు. చూసారా, టేస్టీ టేస్టీగా 2 బాక్సులు 3 బాక్సులు కట్టడానికి కుక్కర్, చిన్న సైజు కుక్కర్ ఉంటే సరిపోతుంది. ఈ కుక్కర్కి సరిపడా పావు కిలో బియ్యం సరిపోతుంది అనమాట. మనం తీసుకునే క్వాంటిటీని బట్టి నేను 2 లంచ్ బాక్సులకి ఒక పావు కిలో రైస్ తీసుకున్నాను. పావు కిలో రైస్కి మీకు చూపిస్తున్నాను. ఒక పెద్ద క్యారెట్, ఒక పెద్ద బంగాళదుంప, క్యాప్సికమ్ కానీ గ్రీన్ మన చిక్కుడుకాయలు కూడా వేసుకోవచ్చు. చిక్కుడుకాయ, బరబాటి ఏదైనా సరే చిన్న చిన్న స్లైసెస్గా కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. ముందుగా బియ్యం కడిగి తుడిచేసి ఆరబెట్టేసి తుడిచేసి గుడ్డతో తడిగుడ్డ పెట్టి తుడిచేసుకుంటే సరిపోతుంది. మనం ఫాస్ట్ ఫాస్ట్గా చేసుకోవాలి కదా. కుక్కర్లో 3 స్పూన్స్ ఆయిల్ వేసుకుని సన్నగా తరిగిన ఒక పెద్ద ఆనియన్, అది కూడా వేగిన తర్వాత కాస్త జీడిపప్పు, ఏది అవైలబిలిటీలో ఉంటే జీడిపప్పు వేసుకుంటే వేసుకోండి, లేకపోతే లేదు. అవి కూడా బాగా వేగిన తర్వాత కాస్త అల్లం, ఒక అంగుళం అల్లం, 4-5 వెల్లుల్లి రెబ్బలు కచ్చా పచ్చగా దంచి వేసేసి, కరివేపాకు, 4-5 ఎండుమిరపకాయలు వేసేయండి. ఈ బిర్యానీకి ముఖ్యంగా పచ్చిమిరపకాయల కన్నా ఎండుమిరపకాయ కారం బాగుంటుంది. హోల్ గరం మసాలా, మన దగ్గర గరం మసాలా పేస్ట్లు ఇవేం అక్కర్లేదు. ఇది మనం తీసుకునే పావు కిలో రైస్కి 4-5 లవంగాలు, 2-3 ఎలాచి, చిన్న దాల్చిన చెక్క, చిన్న జావిత్రి అవన్నీ కచ్చాపచ్చాగా దంచి తాలింపులో వేసేసుకోండి. అది కూడా బాగా వేగిన తర్వాత మనం కట్ చేసి పక్కన పెట్టుకున్న క్యారెట్, బీన్స్, ఆలు అన్నీ కూడా వేసేసి కాస్త రుచికి సరిపడా ఉప్పు, చిటికెడు పసుపు వేసేసుకోండి. మీరు ఇంకా స్పైసీగా కావాలి, కొంచెం ఘాటుగా తింటాము, పిల్లలు తింటారు అనిపిస్తే ఒక్క హాఫ్ స్పూన్ కారం కూడా వేసుకోండి. రెడ్ చిల్లీ పౌడర్ వేసుకుని అలా లో ఫ్లేమ్లో ఒక 5 మినిట్స్ మూత పెట్టుకుంటూ వెజిటబుల్స్ అన్నీ మగ్గాలన్నమాట. అలా మగ్గిన తర్వాత ఈలోపు మనం బియ్యం కడిగి ఆరబెట్టుకున్నాం కదా, ఆ బియ్యం పక్కన తుడిచి ఆరబెట్టుకున్న బియ్యం అన్నా పర్వాలేదు. నేను ఫ్రిడ్జ్లో ఉంది కదా అని చెప్పి చిన్న జీడిపప్పు పేస్ట్ వేసుకున్నాను. అది ఆప్షనల్, మీ ఇష్టం ఉంటే వేసుకోండి, లేకపోతే లేదు. బాగా వేగిపోయిన తర్వాత టమాటాలు కూడా వేసి వేగిపోయిన తర్వాత ముందుగా బియ్యం శుభ్రం తడిగుడ్డతో తుడిచి పక్కన పెట్టేసుకున్న బియ్యం అండి ఇవి. అది కూడా చిటికెడు పసుపు వేసి వేసేసుకుని ఒక్క 5 మినిట్స్ వేపుకొని సరిపోతుంది. ఎందుకంటే మనం తీసుకున్న క్వాంటిటీ తక్కువ, ఈ కుక్కర్లో కూడా బాగా వేగుతాయి అన్నమాట. ఒక మొత్తం మీద 15 మినిట్స్ అయిపోయింది కదా. మనం ఏ గ్లాస్తో అయితే బియ్యం తీసుకున్నామో ఆ గ్లాస్తో 2 గ్లాసులు నీళ్ళు, ఇంకొక కొద్దిగా ఇంకొక హాఫ్ కప్పు నీరు కూడా వేసుకోండి. 2.5 అలా వేసుకుని లో ఫ్లేమ్లో ఒక 10 మినిట్స్ 3-4 విజిల్స్, 3 విజిల్స్ వచ్చేలా వరకు ఉంచేస్తే వేడి వేడిగా పులావ్ రెడీ అయిపోయింది, బిర్యానీ రెడీ అయిపోయింది. చూసారా, tasty tasty biryani, Modern Poet Madhuri's కిచెన్లో కుక్కర్ బిర్యానీ. ఇది లంచ్ బాక్స్ కట్టుకునే పిల్లలకి చాలా బెనిఫిట్.